అంటే ఎందుకు బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
ఇక్కడ ఎట్లుంటదంటే సార్, కవిత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అయితే కవిత సుప్రీంకోర్టుకి ఒక చిన్న ప్రశ్న మీదనే, అంటే చిన్న ప్రశ్న అంటే ఒక నారో క్వశ్చన్ మీదనే వెళ్ళింది. ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది Prevention of Money Laundering Act కింద ఒక స్టాట్యుటరీ బాడీ, అంటే ఆ చట్టం కిందనే ఆ ఏజెన్సీని హైర్ చేసిండ్రు అన్నమాట. దాని కింద ఈ ఆడవాళ్ళను ఇంటి దగ్గరనే ఇన్వెస్టిగేట్ చేయాలా, ఇంకెక్కడనో ఇన్వెస్టిగేట్ చేయొద్దు, అదంతా ఏం లేదు. అది ఓన్లీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వాడినప్పుడే అది వర్తిస్తుంది. Prevention of Money Laundering Act is extremely strict. దాంట్లో ఆడవాళ్ళు ఒకలాగా, మగవాళ్ళు ఒకలాగా, ఇన్వెస్టిగేషన్ దాని గురించి ఏం రాసలేదు. ఇన్వెస్టిగేషన్ చేయాలంటే చేయాల్సిందే, వాళ్ళు ఎక్కడ పిలిస్తే అక్కడ రావాల్సిందే. సో సుప్రీం కోర్టు క్లియర్గా కేటగోరికల్గా ఈ కేసులో మేము స్టే ఇవ్వము, మేము ఇన్వెస్టిగేషన్ని ఆపు చెయ్యము అని క్లియర్గా చెప్పేసింది. కానీ మీ ఈ ఇష్యూ ఆడవాళ్ళని ఎక్కడ ఇన్వెస్టిగేట్ చేయాలా, ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలా అనేది మేము నళిని చిదంబరం కేసులో కూడా మేము చూస్తున్నాము. ఆ కేసుతో ముడి పెట్టి రెండు కేసులు ఒకటేసారి డిసైడ్ చేస్తాము అని అన్నారు. అయితే నాకు తెలిసి లాస్ట్ హియరింగ్ దాకా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీషియల్సే మేము తనని మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి పిలవము అని ఒక అండర్టేకింగ్ ఇచ్చిండ్రు. ఆ అండర్టేకింగ్ మేము
ఎవరికి? నళిని చిదంబరం వాళ్ళకి.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు వాళ్ళు కవిత కేసులో, ఎందుకంటే కవిత సుప్రీంకోర్టులో నాకు స్టే కావాలి స్టే కావాలి అంటే సుప్రీంకోర్టు కరాఖండిగా మేము స్టే ఇవ్వము అని అన్నది. అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు మేము ఒక అండర్టేకింగ్ ఇస్తాము, మేము ఈమెను ఇన్వెస్టిగేషన్కి ఇంట్రోగేషన్కి పిలవము అని చెప్పేసి ఒక అండర్టేకింగ్ ఇచ్చిండ్రు. కానీ ఆ అండర్టేకింగ్ నాకు తెలిసి లాస్ట్ హియరింగ్ వరకే ఉండే. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే అంటే ఇక కవిత అనుచరులు ఏమంటున్నారంటే ఇది వయలేషన్ అండర్టేకింగ్ ఇచ్చిండ్రు అది. నాకు తెలిసి సార్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయినా సిబిఐ వాళ్ళైనా చాలా సీజన్డ్ సీనియర్ ప్రొఫెషనల్స్ ఉంటారు. ఏ సుప్రీం కోర్ట్ అయినా ఇంకో ఏ కోర్ట్ అయినా district court, trial court orders ఉన్నా కానీ వీటిని ఉల్లంఘించి వాళ్ళు ఎప్పుడూ యాక్ట్ చేయరు, కంటెంప్ట్లోనైతే అస్సలకి వెళ్ళరు. సో అందుకని ఇప్పుడు సుప్రీం కోర్టు మనము అంటే మన సామాన్య ప్రజలకు ఏం తెలవాలంటే సుప్రీం కోర్టు నుంచి ఎటువంటి ఆపుదల, ఎటువంటి స్టే, డైరెక్షన్, సస్పెన్షన్ లేదు కాబట్టి యథావిధిగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోనే వాళ్ళు సర్చ్ అండ్ సీజర్ చేసిండ్రు, అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు మీరు బెయిల్ అంటున్నారు. బెయిల్ విషయంకి వస్తే సార్, రెగ్యులర్ క్రిమినల్ కేసులలో ఏమేమి ఉంటాయి? 3 ఆస్పెక్ట్స్ ఉంటాయండి. ఒకటేమో విట్నెస్ ఇంటిమిడేషన్, అంటే మన వాంగ్మూలాలు ఇచ్చే వాళ్ళని వారిని భయభ్రాంతులకు గురి చేసుడు. ఎవిడెన్స్ ట్యాంపరింగ్, ఎవిడెన్స్ని తారుమారు చేసుడు. ఇంకోటి పారిపోవడం. ఈ మూడు ప్రమాణాలతో ఈ మూడు రీజన్స్ మీద బెయిల్ ఓకే సేఫ్ ఇవ్వడం ఓకే అని చెప్పేసి బెయిల్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో ఈడీ కోర్టు ఈ మూడు ప్రమాణాలతో పాటు ఇంకొకటి కూడా చూస్తుంది. ఏంటంటే ఒకసారి కస్టడీలోకి తీసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్ మొత్తము కంప్లీట్ అయిందా, ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, మేము ఫైనల్ రిపోర్టు లేకపోతే ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి రెడీ ఉన్నాము, ఈ వ్యక్తితోని మాకు ఇంకా ఈ కేసు గురించి ఎటువంటి అవసరం లేదు అని ఈడీ ఒఫీషియల్ నిర్ధారణ ఇచ్చినప్పుడే వాళ్ళు బెయిల్ మీద రిహా చేసే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసమని ఈడీ కేసులలో బెయిల్ రావడం చాలా కష్టం, చాలా టైం కూడా పడుతుంది. ఒకవేళ అరెస్ట్ అయిపోతే రిమాండ్లో కస్టడీకి ఇస్తే దాని తర్వాత వీళ్ళు ఎక్స్టెన్షన్స్ అడిగి లేకపోతే బెయిల్ ఇది చేస్తే then కొంచెం టైం పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు నిన్ననే చూస్తే మనీష్ సిసోడియా ఇప్పటి వరకు నాకు తెలిసి 6 సార్లు బెయిల్ కోసం ట్రై చేసిండ్రు.
అవును.
నిన్న కూడా సుప్రీంకోర్టు ముందట చుక్కెదురైంది. సో ఈడీ కేసులలో కొంచెం టైం పడుతుందండి, ఇమీడియట్గానైతే.